నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజాస్వామ్య భారతదేశంలో ఓటర్లను దేవుళ్లుగా పిలిచే సంస్కృతి ఉందని, వారిని అవమానించడం తగదని కొత్తపేట నియోజకవర్గం తెదేపా, జనసేన, భాజపా ఉమ్మడి అభ్యర్థి bandaru satyananda rao వ్యాఖ్యానించారు. చేసిన అభివృద్ధి పనులు చెప్పుకొని, చేయాలనుకుంటున్న అభివృద్ధి పనులు చెప్పుకొని ఓట్లు అడగడం సమంజసమని, అంతేకాని ఓటర్లను అవమానించినట్లుగా మాట్లాడడం, కుక్కల్లా విశ్వాసం చూపాలని వ్యాఖ్యానించడం హేయాతి హేమాలను ఆయన అన్నారు.
ఆవిడ మీద అనరాని మాటలతోటి అమానుషంగా మాట్లాడటం చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంటుంది, రాజకీయ పార్టీలకి అందరికీ కూడా ఓటు అడిగే హక్కు ఉంటుంది. మేము అభివృద్ధి చేస్తాం, లేకపోతే రేపు వస్తే ఈ అభివృద్ధి చేస్తాం అని చెప్పి ప్రజల్ని ఓట్లాడటం అనేది అన్ని పార్టీలు చేసే సాధారణ ప్రక్రియ. ఆ విధంగా కాకుండా ఏదో వీళ్ళ సొంత డబ్బులు ఇచ్చినట్టుగా, వీళ్ళ తాత జాగీరు నుంచి డబ్బులు ఇచ్చినట్టుగా ప్రభుత్వం ద్వారా పథకాలను అడ్డం పెట్టుకుని మీరు విశ్వాసం లేని కుక్కలు అని, అంటే ఓటర్ని, ప్రజల్ని, ఒక మహిళని అవమానించడం మరి వైసీపీ నాయకుల యొక్క అధికార మదం ఎంత తలకెక్కిందో అర్థమవుతూ ఉంది. అంటే వారి వైఖరి ఏదైనా పథకాలు ఇస్తే కట్టు బానిసల్లా వారి కట్టుబడి ఉండాలా? అంటే వారిని కుక్కలతో పోలుస్తారా? ఓ మహిళని చూడకుండా కూడా ఈ విధంగా అవమానిస్తారా? ఏమిటి మీ వైఖరి? అంటే ఏది ప్రజాస్వామ్యంలో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు? ఇది ప్రజలందరూ గమనించాలి. ఒక పక్క మరి బానిసల్లా కుక్కల్లా ఉండాలని ఓటర్లని మాట్లాడుతూ, మరి అదేవిధంగా పేడ వేస్తే ఉంచుకుంటావా అంటే స్టిక్కరు పేడ, తెలుగుదేశం పార్టీ స్టిక్కర్ మీకు పేడతో సమానమా? అంటే మీరు ఏ నీచ స్థాయిలో మీరున్నారు? అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఫోటోతోటి ఒక పార్టీ యొక్క స్టిక్కరు వేస్తే నీ ఇంటికి పేడ ఉంటే నువ్వు పేడ తీయవా అని మాట్లాడుతూ ఉన్నావంటే నీ యొక్క ఏ విధంగా నీ సంస్కారం ఉందన్నది అర్థమవుతుంది. ఎప్పటికైనా మర్యాదగా ప్రవర్తించండి మహిళలతోటి, ప్రజలతోటి. ఓటర్లైన ఓటర్ దేవుళ్ళు అంటాం మనం ప్రజల్ని, ఎందుకంటే మనకి దేవుళ్ళు సమానం ఓటర్లు అందరూ. అటువంటి వారి పట్ల ఈ ప్రభుత్వ పథకాలను అడ్డం పెట్టుకుని ఇప్పటికే మీరు చాలా మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజలు ఇప్పటికే మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే మీకు పుట్టగతులు ఉండవు. జాగ్రత్తగా వ్యవహరించమని హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కాలనీకి వచ్చాను నేను. వస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కొన్ని పట్టాలు ఇచ్చాం. వారు తెలుగుదేశం హయాంలో పట్టాలు తీసుకున్నారు కాబట్టి మీకు మంచినీటి పైపు లైను వేయడం కుదరదని వాళ్ళకి మంచినీటి ట్యాపులు అందివ్వకుండా చేస్తూ ఉన్నారంటే, అంటే కక్ష సాధింపు చర్యలు, మీ వేధింపులు ప్రజల మీద అని మేము అడుగుతూ ఉన్నాం.
ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం దగ్గర ప్రజలకు పని చేయవలసిన బాధ్యత ఉంది. ఆ ప్రభుత్వం దగ్గర వాళ్ళు పని చేసుకుంటారు, ఆ ప్రభుత్వం దగ్గర పథకాలు పొందుతారు. వారిని గౌరవించాల్సిన బాధ్యత. ఏ ప్రభుత్వం మారినా ప్రజలకు కార్యక్రమాలు ప్రజాధనంతో, ప్రభుత్వ ధనంతో చేస్తారు తప్ప మీ సొంత ధనం, మీ యొక్క తాతల ధనం ఏమి ప్రజలకు పెట్టేది ఉండదు. అది కాకుండా మీరు ఎలాగా మాట్లాడటం, ఎవరైనా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల పట్ల, దానికి సంబంధించిన ప్రజల పట్ల మీరు వ్యవహరించే తీరు కూడా సరికాదు. ఇటు ఈ విధంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో దానికి తగిన ప్రతిఫలం కూడా మీరు మీ వైసీపీ నాయకులు కూడా అనుభవిస్తారని హెచ్చరిస్తూ ఉన్నాను.
జై తెలుగుదేశం. సత్యానంద గారి నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం.